ఈ నెల 18న 42% బీసీలకు రిజర్వేషన్ కోసం బంద్ ప్రకటించింది బీసీజేఏసీ. ఈ సందర్భంగా Jagtial BRS పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులను కలిసి బంద్ సహకరించాలని బీసీ నాయకులు కోరగా దానికి సానుకూలంగా స్పందించిన బీఆర్ఎస్ నాయకుల స్పందనకు బీసీ నాయకులు మాట్లాడారు. 18న బంద్కు బీసీలందరూ సంఘటితంగా ఉండి ఐక్యతతో బీసీల బంద్ను విజయవంతం చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రిజర్వేషన్లు సాధించే వరకు ఉద్యమాలు కొనసాగిస్తామని వారన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మేమెంతో మాకంత.
మేమెంతో, మేమెంతో, మేమెంతో. బీసీ సంఘాల ఐక్యత, బీసీ బీసీ.
తెలంగాణ రాష్ట్రంలో మరి వెనుకబడిన కులాల రాజ్యాధికారం కొరకు ఒక రాజ్యాధికారమే కాదు, ఉద్యోగ మరి వాళ్ళ వాళ్ళ జనాభా నిష్పత్తిలో వాటా కావాలనే చాలా రోజుల నుండి ఆ కోరిక ఉన్న అనేక కార్యక్రమాల వల్ల మనము ముందు ఒకటి సాధించుకున్న తర్వాత తీసుకోవచ్చని ఎదురు చూసినాము. కానీ మనము ఆ యొక్క ఫలాలను అందుకోలేకపోవడం అనేది జరిగింది. మరి అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఇక ఆ ఫలాలను అనుభవించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మొత్తము రాష్ట్రం ఉన్న అన్ని సబ్బండ వర్గాలు ఏకమై మరి మేమెంతో మాకంత వాటా కావాలనే నినాదంతో మనము ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలోని భాగంగానే రాష్ట్రంలోని అనేక బీసీ సంఘాలు ఒకటై బీసీలే కాకుండా మనకు మద్దతుగా ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా వాళ్ళు కూడా ముందరికి రావడం జరిగింది. ఇది చాలా మంచి శుభపరిణామము. అలాగే అన్ని రాజకీయ పార్టీలను కూడా మనం వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా మనకు మద్దతు ఇవ్వడానికి వాళ్ళ సంసిద్ధం జరిపినారు. అలాగే BRS పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు కేటీ రామారావు గారు నిన్న నేను పత్రికలో చూడడం జరిగింది. మాకు రాజ్యసభలో 4 సీట్లు ఉన్నాయి, మా మద్దతు ఇస్తున్నాము, మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టిపోయండి అని వారు చెప్పినారు. మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తూ ఉన్నాము. మేము మా గురించి ఎవరు ఆలోచిస్తే వాళ్ళ గురించి మేము ఆలోచిస్తాము. మరి మేము ఒకటే చెప్తున్నాము, ఇప్పటి వరకు మరి జనాభా ప్రాతిపదికన అవకాశాలు రాలేదు కాబట్టి ఇప్పటిదాకా అనుభవించిన వాళ్ళు పెద్ద మనసుతోని మాకు అవకాశాలు ఇచ్చి మా ద్వారా కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాను.
రేపు జరగబోయే బంద్ 18 తారీఖు నాడు జరగబోయే బంద్కు రాజకీయాలకు ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా బీసీల ఐక్యంతోనే అన్ని రాజకీయ పార్టీలు బీసీ జెండా కిందనే బంద్ జరపడం జరుగుతుంది. అది స్టేట్ రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకే, రాష్ట్ర బీసీ సంఘం నిర్ణయం మేరకే జరుగుతుంది. దానికి అన్ని సంఘాలు మద్దతు ఇవ్వాలని, మేమెంతో మాకంత, మీరెంతో మీకెంత కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి అందరూ సహకరించాలని కోరుతున్నాం.
తారీఖు నాడు మన బీసీ ఐక్యత రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్స్ మనకు హక్కులు కావాలని పెద్ద ఎత్తున 18 తారీఖు నాడు బంద్ జరుగుతుంది. అందులో భాగంగా అన్ని పార్టీలు, మీడియా, పత్రికా పక్కన అందరూ కలిసి ఈ బంద్కు పిలుపునిచ్చి ఇచ్చిన కాబట్టి దానికి మద్దతు తెలపాలని, ఐక్యత కొరకు మన రాజ్యాంగంగా బీసీల వాటాను మనం సాధిస్తామని చెప్తూ నేను చేస్తున్నాను.
రేపు 18వ తారీఖు రోజు జరగబోయే బీసీ సంఘాల ఐక్యవేదిక పిలుపు మేరకు ఇచ్చిన బంద్ని అన్ని వర్గాలు, అన్ని వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు మొదలగు అన్నీ బంద్ చేసి మా బంద్కు సహకరించి మేము సాధించాలనుకుంటున్న మా 42% రిజర్వేషన్కి మద్దతు పలకాలని చెప్పి ఈ సందర్భంగా అన్ని వర్గాల వారిని కోరుకుంటున్నాం.